Cameraman sir ready. Babu ready Babu. Start camera. Action.
నిరంజనానురక్తియే నీరాజన ప్రకాశమై గిరీశు జటాతలమున వెలింగె చంద్రవంకయై సమస్త సృష్టిల.
అడిగితే కొట్టే రకం కాదు, కెలుకుని కొట్టే రకం.
కళ్ళు తెరి.
ఒక మాట నువ్వంటే అది శబ్దం, అదే మాట నేనంటే శాసనం, దైవ.
నందమూరి అభిమానులు ఎప్పుడు ఎప్పుడు అంటూ ఎదురు చూస్తున్న సినిమా అఖండ టూ. బాలయ్యలోని మాస్ యాంగిల్ని బోయపాటి సీను చాలాసార్లు బయట పెట్టేశాడు. కానీ బాలయ్యలో డిఫరెంట్ డిఫరెంట్ సైడ్ బయట పెట్టిన సినిమా మాత్రం అఖండ అని చెప్పక తప్పదు. మాస్ డైరెక్టర్ బోయపాటి సీను దర్శకత్వంలో నందమూరి బాలకృష్ణ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని నటించిన సినిమా అఖండ. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యింది. కరోనా మూమెంట్లో థియేటర్లోకి సినిమా రిలీజ్ చేయడానికి భయపడుతున్న మేకర్స్ బాలయ్య వెనక చూడకుండా నిలిచి ఈ సినిమా ధైర్యంగా రిలీజ్ చేశారు. ఈ సినిమా ఏకంగా నూరు కోట్ల కాసు చేసింది. అంతా ఇంతా కాదు. కాగా అఖండ టూపై భారీ అభిమానులు బజ్ రేంజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎప్పుడు ఎప్పుడు సినిమాకు సంబంధించిన అప్డేట్ వస్తూనే ఉంటుంది అంటూ వైరల్ చేస్తున్నారు. ఇన్నాళ్ళు రాజకీయాల్లో బిజీగా ఉన్న బాలయ్య ఇప్పుడు బాబీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా షూటింగ్లో పాల్గొంటున్నాడు. అయితే వెంటనే బాలయ్య అఖండ టూ సెట్స్ పైకి తీసుకురాబోతున్నట్లు బోయపాటి సీను కింద కూడా సంబంధించిన అన్ని పనులు పూర్తి చేస్తున్నారంటే, అంతేకాదు బాలయ్య కెరీర్లోని హైప్ బడ్జెట్ అంటూ ప్రచారం జరుగుతూ ఉంది. అంతేకాదు ఈ సినిమా కోసం కెరియర్లోనే ఫస్ట్ టైం బాలయ్య నూరు కోట్ల రెమ్యునరేషన్ అందుకోబోతున్నట్లు దీంతో న్యూస్ హాట్ టాపిక్గా ట్రెండ్ అవుతా ఉంది. నందమూరి అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. బాలయ్య ఊర మాస్ రేంజ్ అంటే ఇది అని చెప్పుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ వాటి video. Do like, share, subscribe to my channel. Thanks for watching.